మిచౌంగ్ తుఫాన్ బాపట్ల, పల్నాడు జిల్లాల్లో బీభత్సం సృష్టించింది. లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. రహదారులు నదులను తలపించాయి. ఇక దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ పల్నాడు నుంచి కృష్ణ అందిస్తారు.
జిల్లాతో పాటు పల్నాడు జిల్లాలో కురిసినటువంటి భారీ వర్షాలు లోతట్టు ప్రాంతాలను జలమయం చేశాయి. ప్రధానంగా మనం చూస్తున్న వాగులు, వంకలు కూడా అనేక ప్రాంతాల్లో రాకపోకలకు తీవ్ర ఇబ్బంది కలిగిస్తూ ఉన్నాయి. కొండవీటి వాగు ఉధృతంగా పొంగి ప్రవహిస్తూ ఉంది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలు ఈ దిగువ ప్రాంతంలోకి వెళ్లే క్రమంలో వాగులు పెద్ద ఎత్తున వస్తూ ఉన్నాయి. అమరావతి ప్రాంతంలోని మద్దూరు వాగు, ఇటు కొండవీటి వాగు, ఇలా వాగులు మొత్తం కూడా ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో రాకపోకలకు తీవ్రమైనటువంటి అంతరాయం కలుగుతుంది. మనం ప్రధానంగా గుంటూరు అమరావతి ప్రధాన రహదారిపై ఉన్నాం. ఈ రహదారిలో కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. గత కొంతకాలంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితి ఇలా ఉంది. సార్ చెప్పండి, ఎంతసేపు నుంచి ఇలా రాకపోకలకు అంతరాయం కలుగుతూ ఉంది? నిన్న నుంచి కురుస్తున్నటువంటి వర్షంతో ఎలా ఉన్నారు ఇక్కడ పరిస్థితి?
తెల్ల తెల్లవారుజాము నుంచి అంతే. రాకపో రాకపోకలు తెల్లవారుజాము నుంచి ఐదు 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 ఆ ప్రాంతం నుంచి అంతే అంతే.
ఐదు గంటల నుంచి ఆపేశారు. అంటే బాగా పెద్ద ఎత్తున వర్షాలు పడ్డాయి కదా, ఎలా ఉన్నారు ఇక్కడ?
అంటే ప్రస్తుతానికి బాగా ఎక్కడ ఇక్కడే ఎఫెక్ట్ ఏం లేదు, అంత బాగానే ఉన్నారు.
మరి ఎప్పటికీ క్లియర్ చేస్తారు ఈ రోడ్డు?
అంటే వాష్ తగ్గ కొంచెం తగ్గినాక తగ్గినాక.
వాగు ఉధృతి తగ్గిన తర్వాత. మీరు చెప్పండి, ఏ ప్రాంతం నుంచి వచ్చారు, ఎక్కడికి వెళ్తా ఉన్నారు?
మాది ఈ ఊరేనండి, లాం గ్రామం మాది. మార్నింగ్ నుంచి బాగా ఇబ్బందిగా ఉంది రాకపోకలకి. మార్నింగ్ నుంచి రాకపోకలు ఇబ్బందిగా ఉంది. గత మేము చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం, ఎప్పుడు వర్షం పడినా ఇదే పరిస్థితి. ఈ లాం గ్రామం నుంచి వెళ్ళాలి అంటే, అమరావతి వెళ్ళాలంటే రాకపోకలు ఎప్పుడు ఆగిపోతూనే ఉంటాయి.
అంటే ఇది ప్రధానంగా గుంటూరు అమరావతి రహదారి కదా?
అవును, గుంటూరు రహదారి, రాజధానికి కూడా ఇదే రూటు, రాజధానికి కూడా ఇటు నుంచే వెళ్ళాలి. వర్షం పడి చిన్న వర్షం పడినా కూడా ఇదే పరిస్థితి. దీనికి బ్రిడ్జికి కూడా రెండు వేల పదహారు పదిహేడు శంకుస్థాపన కూడా చేశారు, దానికి కూడా నోచకుండా ఆగిపోయింది. ఇది
వర్కౌట్ చేయలేదు, వర్క్ చేయలేదు.
చేయలా, వదిలేశారు. అది తెలుగుదేశం హయాంలో శంకుస్థాపన చేశారు, దాన్ని ఆగిపోయింది. ఇది.
ఓకే, మీరు చెప్పండి, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
మేము ఫ్లిప్కార్ట్ ఆఫీస్ నుంచి జాబ్ చేసు మేము ఫ్లిప్కార్ట్ ఆఫీస్ నుంచి జాబ్ చేసుకుంటూ మేము అమరావతి వెళ్తున్నాము. మేము నిన్నటి నుంచి వర్షం వల్ల ఈరోజు ఉదయం ఆఫీస్ నుంచి బయలుదేరి వస్తుండగా ఈ వర్షాల వల్ల ఈ వాగు ఉద్రిక్తత పెరగడం వల్ల మేము అమరావతి అనేది వెళ్ళలేకపోతున్నాము.
అమరావతి వెళ్ళాలా మీరు?
అవును సార్, ఏ మినిమం ఒక two three hours four hours నుంచి వెయిట్ చేస్తున్నాం ఇక్కడ నుంచే.
అంటే రాకపోకలు సాగించేందుకు కొంతవరకు వెసులుబాటు కల్పిస్తా ఉన్నారు. అయితే మనుషులు బైక్లు ఇట్లాంటివి దాటాలంటే మాత్రం వాటి మీద పూర్తి స్థాయిలో నియంత్రణ ఉంటుంది. ఎందుకంటే ఎగువ ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున వాగు వస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా ప్రమాదాలకు అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని అంటే ద్విచక్ర వాహనాలు కానీ అదేవిధంగా ఆటోలు కానీ వీటినైతే అలౌ చేయము. కేవలం ప్రస్తుతానికి బస్సుల్ని మాత్రం అలౌ చేస్తామని చెప్పిన అధికారులు చెప్తున్నారు. ఉదయం నుంచి రాకపోకలపై ఆంక్షలు పెట్టిన తర్వాత ఇప్పుడు కొంత వరద తగ్గుముఖం పట్టిన తర్వాత మాత్రమే వాహనాలను అనుమతిస్తామని చెప్తున్నారు. కెమెరా పర్సన్ నాగరాజ్తో కృష్ణ, NTV.